నకిలీ మద్యం కేసులో ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. అయితే నిందితుడు అద్దేపల్లి జనార్దన్ ఫోన్ విషయంలో వివాదం కొత్త మలుపు తీసుకుంటుంది. ఆఫ్రికా నుంచి ఇండియా వచ్చే మార్గంలో ముంబైలో తన ఫోన్ పోయిందని ఎక్సైజ్ అధికారులకు చెప్పారు జనార్దన్. దీంతో అరెస్టు చేసి కోర్టుకు తీసుకువచ్చిన సమయంలో జనార్దన్ ఫోటోను జియో సిబ్బందితో తీయించిన ఎక్సైజ్ సిబ్బంది అయితే తన పేరుతో కొత్త సిమ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారని జనార్దన్ ఆరోపిస్తున్నారు. అరెస్టు చేసిన వ్యక్తి పేరుతో కోర్టు అనుమతి లేకుండా రిమాండ్ రిపోర్ట్లో కొత్త సిమ్ గురించి ప్రస్తావించకుండా చేయటంపై రిమాండ్ రిపోర్ట్లో కొత్త సిమ్ గురించి ప్రస్తావించకుండా చేయటంపై కోర్టులో పిటిషన్ వేసేందుకు సిద్ధమవుతున్నారు జనార్దన్. అయితే కొత్త సిమ్ తీసుకున్నారా లేదా పాత సిమ్తో వేరే వారికి ఫోన్ చేయనున్నారా అనే అనుమానాలపై విచారణ చేయాలని జనార్దన్ పిటిషన్ వేయనున్నారట. మరోవైపు కల్తీ మద్యం కేసులో అరెస్టు అయిన కీలక నిందితుడు అద్దేపల్లి జనార్దన్ మద్యం సిండికేట్ లింకులు బయటపడుతున్నాయి. జనార్దన్ తో పాటు లిక్కర్ వ్యాపారం కలిసి చేస్తున్న బొర్రా కిరణ్ కు సంబంధించిన బార్ కూడా ఇబ్రహీంపట్నం పరిధిలోనే ఉన్నట్టు అధికారులు గుర్తించారు. వీరిద్దరూ కలిసి హైదరాబాద్ లో ఈ సెవెన్ బార్ లో భాగస్వామ్యులుగా ఉన్నట్టు ఇప్పటికే గుర్తించారు. జనార్దన్ కు సంబంధించిన ఏఎన్ఆర్ బార్ లో కల్తీ మద్యం అమ్మకాలు జరిగినట్టు గుర్తించిన అధికారులు సమీపంలోనే ఉన్న బొర్రా కిరణ్ బార్ లో కూడా ఈ కల్తీ మద్యం అమ్మకాలు జరిగినట్టుగా అనుమానిస్తున్నారు. బొర్రా కిరణ్ ను కూడా విచారించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు కల్తీ మద్యానికి సంబంధించి ఖాళీ బాటిల్ సరఫరా చేసిన శ్రీనివాసరెడ్డి బంధువులు పాతూరు రోడ్లో ఒక బార్ను నడుపుతున్నట్టు అధికారులు గుర్తించారు. ఈ బార్లో కూడా జనార్దన్ కు వాటాలు ఉన్నాయని అధికారులు అనుమానిస్తున్నారు. ఆ బార్లో కూడా కల్తీ మద్యం అమ్మకాలు జరిగాయని అధికారులు అనుమానిస్తున్నారు. దీంతో పాటు జనార్దన్ కు వాటాలు కలిగిన అతను సిండికేట్ లో అన్ని బార్లను అధికారులు కల్తీ మద్యం అమ్మకాలపై విచారణ చేయడానికి సిద్ధమవుతున్నారు. మరోవైపు తనకు బెయిల్ ఇవ్వాలని జనార్దన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.